నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సోషల్ మీడియా ఎట తయారైందంటే అసహ్యంగా తయారైంది. ఎవడు ఏ పార్టీ ముసుగులో నుంచి ట్రోల్ చేస్తాడో అర్థం కావట్లే. వైసీపీ ఈ ట్యాగ్ లైన్లో నుంచి వైసీపీ మీద పోస్టులు పెడుతున్నారు, tdp ట్యాగ్ లైన్లోంచి కొంతమంది పెడుతున్నారు. ఏది ఏమైనా ఒక వీడియో చూసాను నేను, ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. ఒకసారి యాడ్ చేస్తా చూడండి.
సిగ్గు లేకుండా బురద చల్లుతున్నారా? పదకొండు సీట్లు వచ్చిన మీకు ఇంకా బుద్ధి రాలేదా? నూట డెబ్బై ఐదు అని ఎగిరారు, ఇప్పుడు ఏమైందో చూశారు. దేవుడు రాసిన సిట్టంటే అలాగే ఉంటుంది. గోడె బిడ్డలారా సిగ్గు లేకుండా ఈవీఎం మీద తోసేస్తారా? కొంచెం అయినా సిగ్గు పడండిరా ఎదవలారా. చాంది పాపని చూసి నేర్చుకోండిరా గొర్రె బిడ్డలారా. పనికి మాలిన ఎదవలారా, తోలు మందు ఎదవలారా, బురదలో నడవడం మానండి, ఇది మాతృభూమి గౌరవం వహించండి. స్వీట్ ఇస్తున్నారు ఏంటి ఇప్పుడు, పెంచమని చెప్పలేకపోతున్నారా? అయ్యా, నన్ను ఏమైనా రెచ్చం చేయమంటారా? ఎదవ నా కొడకాలారా, ఏం జరుగుతోంది ఈనాడు? పేటీఎం కుక్కలారా, మళ్ళీ కలుద్దాం, సిగ్గు ఉంచండి, ఇది మనది, మనం తేల్చేద్దాం. గోడె బిడ్డలారా, మాతృభూమి మనది, గౌరవం జాగ్రత్తగా మనం ఏదైనా గెలవాలి.